భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ బీజేపీ రూరల్ పార్టీ కార్యాలయంలో శనివారం ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ రూరల్ అధ్యక్షులు జక్కుల తిరుపతి పార్టీ జెండాను ఆవిష్కరించి కేక్ కట్ చేశారు. అనంతరం రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు టిఫిన్ బైఠక్ కార్యక్రమంతో పాటు ఇంటింటికి బీజేపీ జెండా కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా తిరుపతి మాట్లాడుతూ రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో ఫిరేక్ బార్ మోడీ సర్కార్ అనే నినాదంతో నాలుగు వందల సీట్ల లక్ష్యంగా బీజేపీ కార్యకర్తలు, నాయకులు ప్రతి ఒక్కరూ కూడా కృషి చేయాల్సిన బాధ్యత ఉందన్నారు. ఈ కార్యక్రమంలో రూరల్ మండల ప్రధాన కార్యదర్శి చెట్టిపల్లి రవికిషోర్, మండల ఉపాధ్యక్షులు సండిసారి మల్లికార్జున్, ఎగుర్ల అనిల్, కార్యదర్శులు గోపు ప్రవీణ్, దాని తిరుపతి, కిషన్ మోర్చా అధ్యక్షులు గొల్లపల్లి వెంకటేష్, ప్రధాన కార్యదర్శి కావేరి రాజు, బీజేవైఎం అధ్యక్షులు జంగం వంశీ, బూత్ అధ్యక్షులు తోట శేఖర్, గుమ్మడి శ్రీనివాస్, తిరుపతి నరేందర్ ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ
బీజేపీ జిందాబాద్.
తిరుపతి నీ చూడు.
ఇంకోటి అన్న.
అంత పట్టుకోయే.
ఇట్లా
ఒక అర్ధ గంట అయితే.
ఇట్లా పట్టుకో, అందరు ఇట్లా పట్టుకోరు కదా.
ఇది తిన్నట్టే అంటావా? ముఖం కనబడుతుంది మరి.
హ్యాపీ బర్త్డే మామ.
నేను అవి కూడా అయిపోయింది.
పాపం తినేటోళ్ళు తిననిస్తలేరు కానీ.
ఈరోజు భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవం పురస్కరించుకొని రూరల్ బీజేపీ కార్యాలయంలో ఈరోజు పార్టీ జెండా ఆవిష్కరించుకోవడం జరిగింది. ఈరోజు చూసుకుంటే పంతొమ్మిది వందల ఎనభైలో పండిత్ దీన్ దయాళ్ గారు, అట్లాగే శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు స్థాపించినటువంటి బీజేపీ పార్టీ అంచెలంచెలుగా తరతరాల నుంచి, వాజ్పేయి తరం నుంచి మన మొదలు మన ఇప్పటి వరకు ఇప్పుడు నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో ప్రపంచ దేశాలకే ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రపంచ దేశాలు చూసుకుంటే అతిపెద్ద పార్టీగా మన దేశం చూసుకున్నా కానీ చాలా కార్యకర్తలు అతిపెద్ద సంఖ్యలో ఉన్న పార్టీగా ఆవిర్భవించడం జరిగింది. ప్రతి ఒక్క కార్యకర్తకు, బీజేపీ అభిమానులకు, ప్రతి ఒక్కరికి ఈరోజు ఈ యొక్క బీజేపీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇదే పట్టుదలతోని, ఇదే ఆంక్షలతోని ఏదైతే ఆంక్ష మనం కలలుగన్న ఏదైతే రోజు ఉందో ఇప్పటికీ పది సంవత్సరాల నుంచి నెరవేరుతూ ఉంది నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో. రానున్న రోజుల్లో కూడా ఈ పార్లమెంట్ ఎలక్షన్ కావచ్చు, ఇంకా అనేక ఎలక్షన్ కావచ్చు, మనందరూ కూడా కలిసికట్టుగా ఇంకా పార్టీని ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత ఉందని చెప్పి తెలియజేస్తూ ఉన్నాను. మరొకసారి మండల కార్యకర్తలకు మరి అలాగే ప్రజలందరి తరఫున కూడా మోడీ గారికి కూడా ప్రత్యేకంగా ఈ యొక్క బీజేపీ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తాను.